నిజంగా మీరు మా తెలుగువారేనా? తమిళియన్సా?
అందుకే ఏంది డౌటా?
అయ్యో! ఫేస్ మొత్తం తమిళియన్ లాగానే ఉంది.
లుక్ అట్లుంటుంది, అటు పోతే బాగా వస్తున్నాయి.
అటు వస్తే బాగా ఇంకా ఉంటారు దగ్గరలో, వాడి దగ్గర ప్రతిభ ఉండదు. కొన్ని కొన్ని సార్లు మనం నో అని కూడా చెప్పలేము. నేను ఎడిటింగ్ చేస్తారా? నేను కెమెరా పడతారా అంటారు. కానీ కొన్ని కొన్ని చోట్లలో మనకు మనకు నచ్చరు వాళ్ళు. కానీ నో అని చెప్పకుండా కూడా జర్నీలో వేసుకోవాల్సి వస్తుంటది. అలాంటి సంఘటనలు ఏమైనా అయినాయా?
అట్లేం లేదు, అలాంటి ఏం జరగలేదు. మనకు స్టార్టింగ్ నుంచి కూడా నేను ఛానల్ పెట్టక ముందు నుంచి కూడా సపోర్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు.
ఓకే.
ఇది కరోనా బిఫోర్ కూడా నేను ఈ ఇంటర్వ్యూస్ ఇవన్నీ కరోనా ముందే చేసి
అవును. <laughs> యాంకర్‌గా కూడా అయిపోయింది.
యాంకరింగ్ కూడా చేసేసిన.
ఆ! అంటే సింగర్ ఒక డాన్సర్ అని చెప్పారు. సింగింగ్ అనేది చిన్నప్పటి నుంచెల్లి ఉండేనా మీకు?
ఏదో అది కరోనా, అది కూడా అది కూడా కరోనా.
మధ్యల శృతి కలపడమే. అది కూడా కరోనాలో నేర్చుకున్నారా? ఓకే. ఒకసారి కరోనా డాట్ కామ్‌ది ఒక కొన్ని వదలరా? ఒక టూ లైన్స్ ఒక పాట, మంచి పాట.
ఏది
మీరు పాడింది ఏదైనా.
సిలికేరు చెట్లల్ల సిట్ట సిట్ట నడిచే సిలకో నా రామ సిలక, నీ నడకల్ల కులుకుళ్ళు చూశాక గుండెల్లో మొలిసిందిలే ప్రేమ మొలక. సర్కారు చెట్లెంట సర్ర సర్ర నడిసే సిలకో నా రామ సిలక, నీ వంపుల్లో సరిగమలు చూశాక గుండెల్లో తిరిగిందిలే నరం మెలిక.
సూపర్. <chuckles> మీరే లిరిక్స్ రాశారు కాబట్టి మీకు అది ఈజీగా అయినట్టుంది కదా! కానీ సరే లిరిక్స్ రాశారు కానీ ఏ చిలుకని చూసి ఆ పాట రాశావు?
ఏముందన్న ఏదో పాటకు బోనాల సాంగ్స్ ఉంటాయిగా వేసేస్తా అన్నాడు.
అవును.
ఏదో ఎందుకు మనదే ఏదో ఒకటి రాదన్నాడు. అంటే ఏం చేస్తావు? శ్రీదేవి సాంగ్ ఉంది, శ్రీదేవి సాంగ్ని దుర్గమ్మ చేస్తాను చెప్పాడు. సో శ్రీదేవి సాంగ్ని దుర్గమ్మ చేసి మళ్ళీ అదే దుర్గమ్మ సాంగ్ని అయ్యప్ప సాంగ్ చేసి ఆ అయ్యప్ప సాంగ్ని మళ్ళీ అంజన్న సాంగ్ చేసిన మొన్న లాస్ట్ టైం. ట్యూన్ ఒకటే, ఒకటే ట్యూన్లో నాలుగు సాంగ్స్ చేసిన.
అచ్చా!
గల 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 గజ్జలే నీ కాళ్ళకు, కల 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 కమ్మలే నీ చెవులకు, మిల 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 మెరుపులే నీ సొగసుకు, కిల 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 నవ్వులే నీ మోముకు, నా ఆస్తినంత రాసిస్తా రాదేవి గలగల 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 గల.
ఆహా! మళ్ళీ ఇది అయ్యప్పకి ఎట్లా పాడారు?
అయ్యప్ప కూడా అంతే ఇక. పద్దెనిమిది మెట్లు పేర్చినాము అయ్యప్ప, పడి పూజలు నీకు చేసినాము అయ్యప్ప.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ యాంకర్ అహ్మద్. ఈ రోజు మనతోని స్పెషల్ గెస్ట్ చూడండి. ఆ గెస్ట్ ఎవరు కాదు, actor, lyricist, singer still Vijay గారు మనతో ఉన్నారు. అండ్ ఈ మధ్య కాలంలో డివోషనల్ సాంగ్స్ చాలా చేస్తున్నారు. డివోషనల్ వైపు రావడానికి రీజన్ ఏంటిది అండ్ ఎలాంటి హిట్స్ కొట్టబోతున్నారు రాబోయే ప్రాజెక్ట్స్ లో తన మాటలు అడిగడానికి ప్రయత్నిద్దాం. నమస్తే, ఎలా ఉన్నారు?
నమస్తే. సూపర్.
స్టిల్ విజయ్ ఎప్పటికీ స్టిల్స్ ఇస్తుంటారా?
స్టిల్స్ ఇస్తుంటా,
ఆహా, తీస్తుంటారా ఇస్తుంటారా?
స్టిల్స్ ఇస్తుంటా.
ఓకే. ఎవరెవరు అడిగిరు ఇప్పటిదాకా మీకు స్టిల్స్?
మస్తు మంది అడిగారు,
ఓకే. ఎన్ని ఇవ్వచ్చు ఇప్పటివరకు మీ స్టిల్స్?
చాలా ఇచ్చిన. ఇక మస్తు మంది అన్నప్పుడు ఇక మస్తు ఉంటాయి ఇక.
అంటే ఎవరు అడిగేది? మస్తు అమ్మాయిలు అడిగారుదా, మస్తు అబ్బాయిలు అడిగేదా?
అందరూ అడుగుతారు.
ఆహా!
యాక్చువల్గా ఆలీలు అడుగుడు కాదు, నేను స్టిల్స్కి స్టిల్స్ ఇస్తుంటా, స్టిల్ కెమెరామెన్లకి స్టిల్స్ ఇస్తుంటా అనమాట.
ఆ! ఓకే. మీరు ఇస్తుంటారా స్టిల్స్? ఇచ్చి పుచ్చుకున్నాడు ఉండదా? <laughs> అయ్యో, ఇచ్చి పుచ్చుకుని స్టిల్స్ అని నేను అనుకున్నా.
కాదు కాదు,
ఓకే, అంటే పేరు అందరు చాలా మంది స్టిల్స్ చెప్తుంటారు కదా, మీరు ఎందుకు పెట్టుకోవడం జరిగింది స్టిల్ విజయ్ అని?
విజయ్లు చాలామంది ఉంటారు.
అవును.
ఒకటి ఇప్పుడు స్టిల్ విజయ్ అని అంటే మనకు సపరేట్ ఒకటి ఉండాలి కదా.
అవును.
సో అట్లా విజయ్ అంటే ఈ విజయ్ అని ఎట్లా తెలియాలి మరి, రికగ్నైజ్ అనేది ఉండాలి ఏదో ఒకటి.
ఓకే. హ్మ్.
సో అట్లానే నేను స్టిల్స్ ఎక్కువ దిగుతా కాబట్టి సో ఫ్రెండ్స్ కూడా నా పేరు మర్చిపోయి స్టిల్లు స్టిల్ అని పిలవడం స్టార్ట్ చేస్తే ఇదేదో బాగుందని చెప్పేసి నేను దాని ముందల తోక తగిలిచ్చేసి
ఓకే. హ్మ్. వామ్మో! అక్కడి నుంచి పుట్టుకొచ్చిన స్టిల్. ఒకరొకరికి కొన్ని కొన్ని పేర్లు అచ్చొస్తుంటాయి. మీ లైఫ్‌లో మీ స్టిల్ ఎంతవరకు అచ్చొచ్చింది మీ విజయ్ పక్కకు?
ఇంతవరకు వచ్చి వచ్చింది, ఇందాక వచ్చింది
దానివల్లనే వచ్చిందంటారా?
అంతే కదా.
ఓకే.
స్టిల్ విజయ్ నేను ఫస్ట్ నుంచి స్క్రీన్ నేమ్ షార్ట్ ఫిలిం చేసినప్పటి నుంచి కూడా అదే స్క్రీన్ నేమ్ పెట్టుకుంటూ వస్తున్నా.
ఓకే.
సో సాంగ్స్లోకి వచ్చిన తర్వాత కూడా అదే కంటిన్యూ స్టిల్ విజయ్ అనేది.
అంటే మీ ప్రొఫెషన్ స్టార్ట్ కాకముందే మీరు స్టిల్ విజయ్ అయిపోయారు.
అవును,
అందరు ప్రొఫెషన్ స్టార్ట్ చేసి పేరు చేంజ్ చేసుకుంటే.
నేను కాకముందే అయ్యింది, దాని తర్వాత ఇదేదో బాగుందని దాన్ని యూజ్ చేసిన
ఓకే. ఓకే. సూపర్. కానీ ఒక పేరు కొందరికి అచ్చి వస్తుంది, కొందరికి అచ్చి రాదు. మీకు విజయమే కదా, మీ పేర్లోనే ఉంది Still అనేది.
అంతే. Hundred percent hundred percent.
ఓకే. ఫస్ట్ ఏ ప్రాజెక్ట్ చేశారన్న మీరు?
ఫస్ట్ ధనవేదం అని ఒక షార్ట్ ఫిలిం చేసాం.
ఓకే.
దాని తర్వాత మళ్ళీ గ్యాప్ వచ్చింది. ఇంకా దాని తర్వాత ఒకటి యంగ్ ఇన్ యంగ్ గన్స్ అని ఒకటి ఒకటి షార్ట్ ఫిలిం చేసినాం, టెర్రరిజం బ్యాక్ డ్రాప్లో.
ఓకే.
దాని తర్వాత మళ్ళీ గ్యాప్, ఈ గ్యాప్ ట్రయల్స్ వేరుంటాయి ఇక.
హ్మ్. ఎందు అసలు గ్యాప్ ఎందుకు వచ్చింది? గ్యాప్లు ఎందుకు తీసు
ఎందుకు వస్తుంది మీకు తెలియదేమో గ్యాప్. ఒకసారి కంటెంట్ కంటెంట్ గ్యాప్ ఉంటుంది, ఒకసారి కమర్షియల్ మన అమౌంట్ లేక ఒకటి గ్యాప్ ఉంటుంది స్టార్టింగ్లో, రకరకాల రీజన్స్, టెక్నికల్గా రీజన్స్ ఇవన్నీ ఉంటాయి.
ఓకే.
సో దాని తర్వాత మొత్తం యూట్యూబ్ ఛానల్స్లలో కూడా కరోనా బిఫోర్ నేను ఒక మీడియా ఛా ఒక యూట్యూబ్ ఛానల్కి ఇప్పుడు ఫేమస్ అది, ఒక కంటెంట్ ఇచ్చిన మద్య పురాణం అని, మందు ఎలా తాగాలి ఎలా సావాలి
హ్మ్. ఓకే. హ్మ్. అచ్చా. ఓహో! ఓకే.
అలా ఒకటి ఇచ్చినాము. మన అప్పుడే ఒక ఐ మూడు ఎపిసోడ్లు ఏమో చేసిన.
హ్మ్.
దాని తర్వాత కరోనా వచ్చింది. కరోనా వచ్చిన తర్వాత అప్పుడు ఈ జర్నీ స్టార్ట్ అయింది, సాంగ్స్.
ఏ సాంగ్స్. ఓకే. ఎందుకు కరోనాలో రియలైజ్ అయ్యారా ఇంట్లో పాడి?
ఏం లేదు, పనే ఉంటుంది కరోనాలో. Corona life turning type turning point నాకైతే హండ్రెడ్ పర్సెంట్.
okay. ఓకే.
ఎందుకంటే కరోనా బ్యాచ్
కరోనా బ్యాచ్. నేను కూడా కరోనా బ్యాచే.
అంతే. అది దాని తర్వాతనే కదా ఈ జియో వచ్చి నెట్ స్పీడ్ పెరిగి డేటా ఇదంతా ఎక్కువయ్యి వ్యూస్ ఎక్కువ రావడము, మనం చేయడం కానీ ఇవన్నీ అక్కడి నుంచే స్టార్ట్ అయినాయి.
అవును. హ్మ్. అంటే ఒక వీడియోస్ చేయాలంటే ఊర్లో అంతగా ఒప్పుకోరు.
ఎందుకంటే మన ఇండ్లలో ఎలా ఉంటుందంటే, అందులో విలేజెస్లో కానీ మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో వీడు జాబ్ చేయాలి, నెలకింత సంపాదించాలి, ఈ ఇలాంటి మనకు ఎక్స్ట్రా యాక్టివిటీస్ ఉన్నాయంటే పేరెంట్స్ ఎవరు ఒప్పుకోరు. మళ్ళీ మీ ఫ్యామిలీలో ఎలా ఒప్పించారు?
స్టార్టింగ్లో అందరు పేరెంట్స్ లాగే మా పేరెంట్స్ కూడా అన్నారు, జాబ్ చేయాలి అది ఇది అని. అంటే వాళ్ళు వీళ్ళు పలానా వాళ్ళు ఇట్లా పలానా వాళ్ళు అట్లా అని ఎగ్జాంపుల్స్ చెప్తారు. సో వాళ్ళు ఎవరు చెప్తారు, వేరే వాళ్ళ మాటలు విని వాళ్ళు చెప్పడం.
అంతే.
సో అది కొంతవరకు నడిచింది. దాని తర్వాత మా వాళ్ళు అర్థం చేసుకున్నారు, ఓకే వీడు ఈ ఫీల్డ్లో వెళ్తున్నాడు. యాక్చువల్గా ఫస్ట్ ఇదంతా లేదు, డ్యాన్స్ ఫీల్డ్ ఉన్నా నేను, డ్యాన్సర్గా ఉన్నా డ్యాన్సర్గా ఉన్నా స్కూళ్ళలో నేర్పించిన, ఇన్స్టిట్యూట్ పెట్టి నేర్పించిన, ఇవన్నీ చేసిన.
అదే అదే ఆ. ఓకే.
నేను డ్యాన్సర్ అనే తెలుసు అందరికీ, ఈ రైటరు సింగర్ అని ఎవరు తెలియదు అసలు.
ఓకే.
అసలు నాకు తెలిసి ఫస్ట్ పార్ట్ వచ్చినప్పుడు అసలు వీడేనా లేకపోతే వంద పేరు వేసుకున్నా అనుకున్నారేమో తెలియదు.
అదే అదే.
సో అర్థం చేసుకున్నారు. అర్థం చేసుకుని నేను ఒకటే చెప్పిన, మీకోసమో లేకపోతే చేసుకోబోయే అమ్మాయి కోసమో ఇంకొకరి కోసమో నేను ఇది మానేసి జాబ్ చేసిన అనుకో, నేను మళ్ళీ జీరో నుంచి స్టార్ట్ కావాల్సి వస్తుంది. ఇప్పుడు ఎంతో అంతో వెళ్ వెళ్తున్నాం కదా, థర్టీ పర్సెంటే అనుకోండి హండ్రెడ్లో, మళ్ళీ థర్టీ పర్సెంట్ వదిలేసి మళ్ళీ జీరో నుంచి స్టార్ట్ చేయాలి కదా.
అవును అవును.
మరి అలా చేయడం నాకైతే ఇష్టం లేదు, మీకు ఇష్టం ఉంటే చేస్తాను నేను, ఏమొద్దు అన్నారు మా వాళ్ళు.
అయ్యో. ఓకే.
సో ఇదే కంటిన్యూ చేసుకుంటా ఇక అప్పటి నుంచి ఎంకరేజ్మెంట్ మన వాళ్ళు.
ఇదే
ఇక వాళ్ళు వద్దు అనేలాగా నేను ఏం చేయలేదు ఇప్పటిదాకా,
అంటే స్టార్ట్ చేయాలంటే డబ్బుతో కూడుకున్నతో పాటు లక్ కూడా ఉండాలి, ఒక టీం వర్క్ ఉండాలి. ఆ టీం వర్క్ ఎలా ఎంచుకున్నారు? అంటే మన ఫ్రెండ్స్ ఉంటారు దగ్గరలో, వాడి దగ్గర ప్రతిభ ఉండదు. కొన్ని కొన్నిసార్లు మనం నో అని కూడా చెప్పలేము. నేను ఎడిటింగ్ చేస్తారా, నేను కెమెరా పడతారా అంటారు. కానీ కొన్ని కొన్ని చోట్ల మనకు మనకు నచ్చరు వాళ్ళు, కానీ నో అని చెప్పకుండా కూడా జర్నీలో వేసుకోవాల్సి వస్తుంటది. అలాంటి సంఘటనలు ఏమైనా అయినాయా?
అట్లేం లేదు, అలాంటి ఏం జరగలేదు. మనకు స్టార్టింగ్ నుంచి కూడా నేను ఛానల్ పెట్టకముందు నుంచి కూడా సపోర్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు.
ఓకే.
ఇది కరోనా బిఫోర్ కూడా నేను ఈ ఇంటర్వ్యూస్ ఇవన్నీ కరోనా ముందే చేసిన,
అదే <laughs> యాంకర్గా కూడా అయిపోయింది.
యాంకరింగ్ కూడా చేసేసిన. అప్పుడు నాకు రామ్ రామకృష్ణ అని సపోర్ట్ చేసేది బాగా, సిస్టమ్స్ ఆయనే, కెమెరాస్ ఆయనే, నువ్వు చేసుకో విజయ్ అనేది అంతే. నాకేం నేను డబ్బులు డబ్బులు నాకు నేను అడగకపోయేది, ఆయన అడగకపోయేది, నేను ఇవ్వకపోయేది, జస్ట్ సపోర్టింగ్ అంతే.
ఓకే. అదే.
దాని తర్వాత మనము ఛానల్ పెట్టిన తర్వాత మనకి ఎవరైతే బాగుంటారో ఎట్లయింది అనేది ఒక మీడియాలో చేసిన అని చెప్పినా కదా, అందులో బద్రి అని పరిచయం అయ్యిండు, ఆయనతోటి ఫస్ట్ సాంగ్ చేసిన. దాని తర్వాత సెకండ్ సాంగు ఇంకో ఇప్పుడు రామకృష్ణ అన్న అని చెప్పినా కదా, ఈ అన్న దగ్గర ట్రైన్ అయిన అబ్బాయి పవన్, ఆయనను తీసుకుపోయి ఒక ఇంకో సాంగ్ చేసిన పవన్, మన పచ్చబొట్టు శీలక ఇట్లా కంటిన్యూ.
అదే.
అంటే ఎప్పుడు ఎవరు అవైలబుల్ ఉంటే వాళ్ళతో చేసుకుంటూ వచ్చిన, అంతా నా సర్కిలే.
అచ్చా. ఓకే.
ఎవరిని కూడా పెట్టుకొని ఇబ్బందికరంగా పెట్టింది ఏం లేదు. దీనికి ఫైనాన్షియల్గా సపోర్ట్ అంటే స్టార్టింగ్ నుంచి కూడా మన ఇప్పుడు విఆర్ అని ఉంది కదా, V for Vijay, R for Ravi. Ravi ఫైనాన్షియల్గా చూసుకునేది. టీం అన్నారు కదా, టీం ఏం లేదు, నేనే టీం టోటల్, నేను ఎగ్జిక్యూషన్ మొత్తం నేనే, లిరిక్స్, కంపోజింగు, సింగింగు అంటే నేను నాకు సెట్ అయిన సింగింగు, పోస్టర్స్ డిజైనింగు అన్నీ టోటల్గా మ్యాక్సిమమ్ ఇక ఒక టీం అందరు కలిసి చేసేది ఉంటుందో అదంతా నేనే చేస్తాను.
మీరే మొత్తం చూసుకుంటారు. ఓకే. మీరే చేసుకునేది. ఓకే.
అవసరం ఉన్నప్పుడు బయట చేయించేస్తాను ఒక్కోసారి కుదరనప్పుడు.
అంటే సింగర్ ఒక డాన్సర్ అని చెప్పారు. సింగింగ్ అనేది చిన్నప్పటి నుంచి ఉండేనా మీకు? మధ్యలో శృతి కలపడమే.
లేదు అది కరోనా, అది కూడా అది కూడా కరోనా.
అది కూడా కరోనాలో నేర్చుకున్నారా? ఓకే. ఒకసారి కరోనా డాట్ కామ్‌ది ఒక కొన్ని వదలరా? ఒక టూ లైన్స్, ఒక పాట, మంచి పాట.
ఏది
మీరు పాడింది ఏదైనా.
సరే, నేను ఫస్ట్ యాక్చువల్గా ఎక్కడ కూడా స్టేజీల మీద పాడింది లేదు, ఏడలేదు. నేను ఒక సాంగ్ రాసిన, ఫస్ట్ ఒక సాంగ్ రాసిన, అది ఫీమేల్ వర్షన్, అది హిట్, ఒకసారి రావా బావ అనే సాంగ్.
ఓకే.
నెక్స్ట్ సిలక అనే సాంగ్ రాసిన, సిలక సిలకతోటి బాగా వైరల్ అయిపోయింది.
అవును.
ఆ సిలక కూడా నన్ను శ్రీదేవి దాకా తీసుకెళ్ళింది కూడా సిలకనే, Sridevi drama company.
ఓహ్! Nice.
So అది ఫస్ట్ టైము సింగరు సరిగా పాడకపోతే కోపంతో నేను పాడాలని పాడిన పాట.
కోపంతో సింగర్ అయినా స్టిల్ విజయ్.
నిజంగా ఇప్పుడు ఒక ఒక రైటర్కి అనుకున్నది రావట్లేదు అనుకున్నప్పుడు మనమే దిగాల్సి వస్తుంది. నేను ఎప్పుడు ట్రై చేయలే, ఎక్కడ పాడింది కూడా లేదు. అట్లీస్ట్ డైరెక్ట్ ట్రై చేసిన వర్కౌట్ అయింది.
అరెరెరే!
వర్కౌట్ కాదు, బ్లాక్ బస్టర్ అయింది.
అవును.
అది అదేంటంటే, సిలికేరు చెట్లల్ల సిట్ట సిట్ట నడిచే సిలకో నా రామ సిలక, నీ నడకల్ల కులుకుళ్ళు చూశాక గుండెల్లో మొలిసిందిలే ప్రేమ మొలక. సర్కారు చెట్లెంట సర్ర సర్ర నడిసే సిలకో నా రామ సిలక, నీ వంపుల్లో సరిగమలు చూశాక గుండెల్లో తిరిగిందిలే నరం మెలిక. సిలకో నా రామ సిలకో నీ నవ్వులతో చంపుద్దే కులుకో, నీ కాలి పట్టీల సవ్వాడి నేనైతే సిలికేరు చెట్లల్లా, అర్రే సిలికేరు చెట్లల్ల సిట్ట సిట్ట నడిచే సిలకో నా రామ సిలక, నీ నడకల్లో కులుకుళ్ళు చూశాక గుండెల్లో మొలిసిందిలే ప్రేమ మొలక.
సూపర్. <chuckles> మీరే లిరిక్స్ రాశారు కాబట్టి మీకు అది ఈజీగా అయినట్టుంది గదా! కానీ సరే లిరిక్స్ రాసావు గానీ ఏ చిలుకని చూసి ఆ పాట రాసావు అది?
ఏ సిలికని చూడలే, సిలిక రామచిలుకని చూసిన
ఆ! ఆ! లే <chuckles> మీ మనసులో ఏదో చిలుక ఉంటేనే అంత మంచిగా అవుట్‌పుట్ వచ్చింది.
నేను. మనసులో అనుకుని రాయను, రాసినాక ఎదుగుతా.
రాసిన తర్వాత వెతుకుతారు.
ఫస్ట్ రామచిలుకని చూసి రాసిన నేను.
ఓకే.
రామచిలుకనే చెట్లలో తిరుగుతుంటే చెట్ల ప్రకృతి ప్రేమికులకు అది వెన్నతో పెట్టిన విద్య అన్నట్టు.
ఆహా! అచ్చా! మీ ప్రకృతి ఏమనదా? <laughs>
ప్రకృతి వికృతంగా ఏముండదు, మంచిగానే ఉంటుంది.
మంచిగానే ఉంటది. అంటే, అంటే <smacks lips> మనం పాడడం వేరే. ఆన్ the స్పాట్‌లో మీరు అది తీసుకొని పాడడం ఎలా నేర్చుకొని చేశారు మళ్ళా పాట?
నేర్చుకునేది ఏం లేదు ఇక. నేను నాకు ఆ లిరిక్ వచ్చింది విత్ ట్యూన్తో సహా వచ్చింది.
ఓకే.
నేను తరపున ట్రై చేసిన, అడిగిన, దీంట్లో యాక్టింగ్ చేయమని కూడా వేరే వాళ్ళని అడిగినా. నేను నేను చేయాలనుకోలే అప్పుడు. జర మనకు కొంచెం పర్సనాలిటీ ఇది అదంతా వేరే తిరుగుండే, అది ఉండే.
ఆహా! ఓకే. కరోనా కదా అంతా. హ్మ్.
చాలామందిని అప్రోచ్ అయినా ఇంట్రెస్ట్ చూపించలే ఎవరు.
అచ్చా!
ఒకరు ఆయన ఒక ఆయన అయితే డైరెక్ట్ సాంగ్ ఇయ్యరు అది నాకు బాగుంది అన్నాడు.
హ్మ్.
సో నాకు ఇటు ఇదంతా కాదు, చలో చలో రామరాజు
మనమే జేయాలి. <laughs> ఆ!
రామరాజు దూతులు
అన్నీ
దిగిన మలయాళం తమిళ్ తమిళ్ స్టైల్లో లుంగి అంగి బొట్టు పెట్టి దిగినాం.
ఓకే.
కథం పర్ఫెక్ట్ సెట్ అయిపోయింది.
నిజంగా మీరు మా తెలుగువారేనా? తమిళియన్సా?
తెలుగే ఏంది డౌటా?
అయ్యో! ఫేస్ మొత్తం తమిళియన్ లాగానే ఉంది.
లుక్ అట్లా ఉంటుంది మరి. అటు పోతే బాగా వస్తున్నాయి.
అటు వస్తే బాగా ఇంకా
అదే మొత్తం డార్క్నెస్ కాబట్టి అటు వెళ్తే అవకాశాలు బాగుంటాయి.
ఆ! కదా! ఎళ్ళిపోండి.
పోదామని చూస్తున్నా, ఎప్పుడు వెళ్తా ట్రైన్ ఎక్కితే ఎప్పుడు
<laughs> ఇప్పుడు ఎళ్ళబాకండి, ఎండలు బాగా కొడతాయి.
ఏం కాదు, అదే కలర్ అడిగిపోద్ది
గ్యారంటీ అంటారా?
గ్యారంటీ కలర్. ఇంకా మంచిది కదా, ఇంకా ఎంత నల్లగా కనిపిస్తే అంత మంచిది అటు పోతే.
<laughs>
అరే మనోడు అనుకుని చేసుకుంటారు.
ఇంకో విషయము, సాంగ్స్, లవ్ సాంగ్స్ ఇవన్నీ పాడుతున్నారు, చేసుకుంటూ పోతున్నారు. డివోషనల్ వైపు ఏంటిది? ఇంట్రెస్ట్ ఏంటిది డివోషనల్ వైపు?
డివోషనల్ వైపు డివోషనల్ వైపు దుర్గమ్మ మళ్ళీపోయింది, దుర్గమ్మ సాంగ్.
ఓకే. హ్మ్.
ఇది లాస్ట్ ఇయర్ కాకుండా అంతకుముందు ఇయర్.
హ్మ్.
ఇప్పుడు మనీ రేజర్ అని డిఓపి మనోడు మన సాంగ్ ఇప్పుడు మన సాంగ్ దాంట్లో చేసిండు.
ఓకే.
ఒక లెవెన్ ట్వెల్వ్ సాంగ్స్ అట్లా చేసినాం మొన్న అంజనాతోటి ట్వెల్వ్ సాంగ్స్.
ఓహ్! సూపర్.
సో తను మాకు బ్రహ్మంగారి గుట్ట అని ఉంటుంది నల్గొండలో, పైన గుడి ఉంటుంది అనమాట.
హ్మ్. ఓకే.
అక్కడ నవరాత్రులు స్టార్ట్ అయిన ఆల్రెడీ ఫుటేజ్ తీసుకోవడానికి పోతున్నాడు.
హ్మ్.
సో నేను క్యాజువల్గా అడిగిన, ఇది మరి ఏం నిర్ణయం ఏమో తెలియదు కానీ క్యాజువల్గా ఏడిపు అంటే కలిసే వస్తున్నాము, నేను వెళ్తానా అంటే చెప్తే ఏం చేస్తావు ఫుటేజ్ తీసుకుని అడిగిన నేను.
ఆ!
ఏముందన్న ఏదో పాటకు బోనాల సాంగ్స్ ఉంటాయిగా వేసేస్తా అన్నాడు.
అవును.
ఏదో ఎందుకు మనదే ఏదో ఒకటి రాదన్నాను. అంటే ఏం చేస్తావు?
బా
శ్రీదేవి సాంగ్ ఉంది, శ్రీదేవి సాంగ్ని దుర్గమ్మ చేస్తాను చెప్పాను.
హ్మ్. <laughs> ఏ సాంగ్ అది శ్రీదేవి గారు?
నిజే ఇదే ఇదే మాట్లాడింది వాస్తవానికి.
ఓకే. అచ్చా! ఓకే.
సరే అన్న అన్నాడు. మనోడు సిక్స్ థర్టీకి గుట్టెక్కిండు. నేను రూమ్కి వచ్చేసిన, ఎయిట్ థర్టీ కల్లా లిరిక్ రాసేసిన, అయిపోయింది.
హ్మ్. ఓహ్!
తెల్లారి తెల్లారి రికార్డింగ్ చేసిన, ఆ నెక్స్ట్ డే షూట్ చేసిన, నెక్స్ట్ డే రిలీజ్ చేసిన. ఫోర్ డేస్లలో సాంగ్ రిలీజ్ అయింది. అంత ఫాస్ట్గా ఏ సాంగ్ రిలీజ్ కాలే.
ఓకే.
అది full viral, six million six point six million పోయింది.
హ్మ్. ఓహ్!
అది ఇక దాని ఇంపాక్ట్ వేరు.
అచ్చా! ఓకే.
సో శ్రీదేవి సాంగ్ని దుర్గమ్మ చేసి, మళ్ళీ అదే దుర్గమ్మ సాంగ్ని అయ్యప్ప సాంగ్ చేసి, ఆ అయ్యప్ప సాంగ్ని మళ్ళీ అంజన్న సాంగ్ చేసిన మొన్న లాస్ట్ టైం. ట్యూన్ ఒకటే, ఒకటే ట్యూన్లో నాలుగు సాంగ్స్ చేసిన.
అచ్చా! ఒకసారి శ్రీదేవి గారిది ఏదో పాడండి ఒకసారి. <laughs>
గల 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 గజ్జలే నీ కాళ్ళకు, కల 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 కమ్మలే నీ చెవులకు, మిల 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 మెరుపులే నీ సొగసుకు, కిల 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 నవ్వులే నీ మోముకు, అరే అరే అలా ఇలా అల్లాడించేశావే శ్రీదేవి, ఓయ్ శ్రీదేవి నా చిత్తమంతా నీ మీదే శ్రీదేవి, శ్రీదేవి ఓయ్ శ్రీదేవి నా ఆస్తినంత రాసిస్తా రాదేవి, గలగల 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 గల.
ఓహ్!
ఇది శ్రీదేవి ట్యూన్.
ఓకే. ఇప్పుడు దాన్ని చేంజ్ చేసింది నాకు కావాలి ఇప్పుడు.
జై భవాని.
జై భవాని.
తొమ్మిది రోజుల పూజలే నీకమ్మ, అమ్మల గన్నమా అమ్మవే నువ్వమ్మ, నిమ్మకాయల దండలే నీకమ్మ, నిండు కుండల బోనమే దుర్గమ్మ, మొక్కులు తీర్చి మమ్ము సక్కంగా చూడమ్మా దుర్గమ్మ, అమ్మా దుర్గమ్మ, మా పూజలందుకోవమ్మా దుర్గమ్మ, దుర్గమ్మ తల్లి దుర్గమ్మ, ఈ భక్తులను కాపాడగా రావమ్మ. జై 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 భవాని.
ఓ ఏం కంపోజింగ్ నాయనా.
వైబ్ మాత్రం <clears throat> Durgamma అన్నప్పుడు వచ్చే వైబ్,
అవునవును, అది గూస్ బంప్స్ వస్తాయి, అది చాలా బాగుంటది.
శ్రీదేవి సాంగ్ తెలియని వాళ్ళకు గూస్ బంప్స్,
తెలిసిన వాళ్ళు.
తెలిసిన వాళ్ళకు అరే ఇది ఎక్కడో విన్నట్టుంది అనుకున్నా తెలిసినా ఆ వైబ్ మెయింటైన్ అయిపోయింది. ఎందుకంటే దాన్ని గుర్తురా కూడా చేసేసింది అసలు ఈ పాట.
ఆహా. మళ్ళీ ఇది అయ్యప్పకి ఎట్లా పాడారు?
అయ్యప్ప కూడా అంతే ఇక. పద్దెనిమిది మెట్లు పేర్చినాము అయ్యప్ప, పడి పూజలు నీకు చేసినాము అయ్యప్ప. సేమ్ అట్లనే tune same, అది కూడా అంతే.
ఇక సేమ్ ఇక as it is okay
అయ్యప్ప స్వామి అయ్యప్ప
ఓకే.
నీ నీకు కోటి కోటి దండాలు అయ్యప్ప, అయ్యప్ప స్వామి అయ్యప్ప మాకు అయ్యప్ప.
కానీ ఇది
కన్ఫ్యూజ్ అవుతుంది ఎందుకంటే ఒకటే ట్యూన్ కాబట్టి.
అవునవును, కానీ అనలేదా ఒకటే ట్యూన్ లో ఇన్ని సాంగ్స్ చేస్తున్నావని?
అంటారు ఒకటే డైలాగ్, అంటోళ్ళు అంటూనే ఉంటారు, వింటోళ్ళు వింటూనే ఉంటారు,
చేసేటోడు చేస్తూనే ఉంటాడు.
ఇప్పుడు చేస్తూనే ఉంటాడు.
ఓకే.
అంటారు ఇప్పుడు ఇప్పుడు అంజన్న సాంగ్ చేసినాం మొన్న, సేమ్ అంజన్న స్వామి అంజన్న మాకు అండదండ నువ్వేలే అంజన్న, అంజన్న స్వామి అంజన్న మా గుండె నిండా నువ్వేలే అంజన్న, జై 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 హనుమాన్ అని చేసిన వేసిపోయింది పాట.
ఓ
వైబ్ క్రియేషన్ వేరుంటుంది అది. నేను వన్ ఇయర్ గ్యాప్ ఇచ్చిన కదా, నెక్స్ట్ ఇంకా కాల్ చేస్తా మైసమ్మ చేస్తా నెక్స్ట్.
అదే అవునవును, మళ్ళీ ఇదే ట్యూన్,
మైసమ్మ, ఎంకన్న, రాజన్న, మల్లన్న ఒకటే ట్యూన్ ట్యూన్ ఒకటే.
ఒకటే ట్యూన్లో దేవుళ్ళ సాంగ్స్ అన్ని కవర్ చేశారు.
ఇది ఒక ఇది ఒక టెన్ చేస్తాను, టెన్ చేసి వదిలేస్తా. అదొక అది రికార్డ్ అట్లా పడి ఉంటుంది.
రికార్డ్ ఉంటుంది.
ఇప్పుడు ఏ దేవుని భక్తులు ఆ దేవునికి ఉన్నారు. దుర్గమ్మ భక్తులు దుర్గమ్మ సాంగ్ వింటారు, అయ్యప్ప భక్తులు అయ్యప్ప సాంగ్ వింటారు. సో ఇక్కడ మనకు పార్షాలిటీ లేదు, నాకు
అదే అదే అదే. అందరికీ సమానంగా చేసి ఆగేస్తారు అనమాట.
సమానంగా అంతే అంతే.
ఓకే, కానీ సూపర్. ఈ ఆలోచన ఎప్పుడు వచ్చి, అర్ధరాత్రి వచ్చిందా పగలు వచ్చిందా?
లేదు సాయంత్రం సంధ్యారాగం, సంధ్యారాగంలో
ఆ, సూర్యుడు పోయేటప్పుడు
సంధ్యారాగం చంద్రహారతి పాడుతున్న వేళ
ఆలోచన వచ్చిన వేళ శ్రీదేవి శ్రీదేవి
ఆలోచన వచ్చి దుర్గమ్మ అదే అమ్మాయి మీద రాసి మెప్పించిన, అమ్మవారి మీద రాసి మెప్పించిన, అయ్యప్ప మీద రాసి మెప్పించిన, అంజన మీద రాసి కూడా.
ఆ, అంటే ఆ లిరిక్స్ అట్లా ఉంది, ట్యూన్ పక్కన చేస్తే లిరిక్స్ క్యాచ్ ఫుల్
అవును ఎగ్జాక్ట్లీ. లిరిక్స్ కూడా అంటే ఎవరు కూడా చాలా వరకు సాంగ్స్ వచ్చినప్పుడు అంత లేదు ఇది అని చెప్తారు, కానీ ఆ లిరిక్స్ కానీ అవి కానీ విన్న వాళ్ళంతా అంటే ఏ పాట ఆ పాటే పెడతారు. ట్యూన్స్ ఏమున్నా కానీ ఏముందిరా ఈ సాంగ్ అని పెట్టి
<laughs> అంటే ఇప్పుడు మీరు ఇవన్నీ చేయాలంటే ఎంత అవుతుంది ఖర్చు ఒక్కొక్క వీడియోకి?
అయితే నువ్వు యాభైలో చేయాలంటే యాభైలో చేయొచ్చు, లక్ష రూపాయలు చేయాలంటే ఇదే సాంగ్స్ ఇరవై వేలలో చేసే సాంగ్స్ అరవై వేలలో చేయొచ్చు, రెండు లక్షలలో కూడా చేయొచ్చు.
అచ్చా.
మనకుండే బడ్జెట్ బట్టి మనకుండే లిమిట్స్ని బట్టి అది దాన్ని కొంచెం చూసుకుంటాం కదా, దాన్ని బట్టి చేసుకుంటూ వెళ్ళిపోవడమే.
నేను కొంతమంది చూసినప్పుడు ప్రొడ్యూసర్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఎవరైతే పైసలు పెడతారో వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు ఇంత పెద్ద పెద్ద లిస్ట్ చెప్తుంటారు. కానీ తీసిన తర్వాత ఇప్పుడు మీరు అన్నారు చూడు ఇరవై, ఇప్పుడు మీరు ఏమన్నారు ఇరవై వేలు తీయొచ్చు, రెండు లక్షలు తీసుకుని వాడు రెండు లక్షలు తీసుకొని ఇరవై వేలు చెప్పి ఫోటేజ్ ఇస్తున్నాడు. ఎందుకు ఇలా అవుతుంటుంది?
అర్థం కాలే.
రెండు లక్షలు తీసుకొని ఇరవై వేల ఫోటేజే ఇస్తాడు అంటే అనుభవం లేకనా ఏంటిది? కొన్ని వీడియోస్ మనం చూస్తుంటాం క్వాలిటీ తక్కువ ఉంది.
అంటే ఎవరు ఇస్తున్నారు
ఇప్పుడు ప్రొడ్యూసర్ పైసలు పెడతాడు, రెండు లక్షలు పెట్టాడు అనుకోండి, కానీ వాడికి అవుట్పుట్ మాత్రం ఇరవై వేలు పెట్టినంతనే వస్తుంది బయటికి. కొన్ని వీడియోస్ చూస్తుంటే ఎందుకు కావచ్చు?
అది మన కేర్లెస్ చూసుకోవాలి. నువ్వు డబ్బులు పెట్టినప్పుడు చూసుకో, ఎవడొద్దు అంటున్నాను చూసుకో. నీ కేర్లెస్ ఉంటే ఎవడేం చేయలేడు. నువ్వు రూపాయి పెడుతున్నప్పుడు నువ్వు అంత స్ట్రిక్ట్గా నువ్వు నువ్వు క్వాలిటీ ఎక్స్పెక్ట్ చేసేటప్పుడు నువ్వు పైసలు పెడుతున్నావు, పైసలు పెట్టినప్పుడు మరి ప్రతిదీ చూసుకోవాలి. నీకు ఆ మాత్రం నాలెడ్జ్ లేనప్పుడు లేకపోతే ఉన్న చూపించాలి. ఏం తెలియకుండా అంత అయిపోయినాక నన్ను ఇట్లా ముంచిండ్రా నాయన అంటే నీ కేర్లెస్ వల్ల ఎవడేం చేయలేడు. ఇంకొకటి బడ్జెట్ ఇంత ఇంత ఉంటే అంత చూపిస్తారంటే రెండు ఉంటాయి ఇందులో. ఒకటి హెచ్చులకు చెప్పుకునేది ఉంటుంది, యాభైలో తీసి కూడా లక్ష చెప్పేది ఉంటుంది ఒకటి, లక్షల తీసి రెండు లక్షలలో తీసి చెప్పేది ఒకటి ఉంటుంది, నిజంగా జెన్యున్గా అయ్యేది ఒకటి ఉంటుంది.
అవును. అవును.
జెన్యున్గా అయినోనికి రాకపోతే వాడు ఏం చేస్తాడంటే ఒక యూట్యూబ్ ఫార్మాట్ పేకాట, ఒక ఆట వస్తే ఒక ఆట పోద్ది అన్నట్టు.
అవును.
ఇప్పుడు ఈ సాంగ్ ఉంది, నాదే ఎగ్జాంపుల్ చెప్తున్నా, నేను ఒక సాంగు ఇరవై వేలలో తీసిన, లక్ష రూపాయలు వచ్చినాయి, లక్ష పెట్టినా ఇరవై కూడా రాలే, అదంతే ఇక. అంటే మనకు నమ్మకం ఏంటంటే ఒక సాంగ్ కాకపోతే ఒక సాంగ్, ఇది కాకపోతే ఇంకొకటి, ఇది కాకపోతే ఇంకొకటి, ఏదో ఒకటి నీకు ఇరవై వేలు పెట్టిన దానికి లక్ష వచ్చిందంటే ఇవన్నీ కవర్ అయినట్టే కదా, రికవరీ అయితే అవుతుంది.
అవును.
సో మైండ్ సెట్ ఆ ఫార్మాట్లో ఉంటేనేమో కంటిన్యూగా వెళ్తాం, లేదు అంటే మాత్రం అక్కడనే ఆగిపోతాం. ఇంకొకటి మెయిన్గా ఏంటంటే డబ్బులు అడవులో పెట్టినప్పుడు కొంచెం చూసుకోవడం కూడా మన బాధ్యత.
బెస్ట్.
ఎందుకంటే వాళ్ళ మీద నమ్మేసి తర్వాత వాళ్ళని బదనం చేసేదానికన్నా మనది మనం చూసుకోవడం బెస్ట్ కదా, అవుట్పుట్ ఎట్లా వస్తుంది ఏంది అనేది చూసుకోవాలి.
ఇంకో విషయం, లాక్డౌన్ అప్పుడు, లాక్డౌన్ కన్నా ముందు యూట్యూబ్ వేరే, అప్పుడు తక్కువ ఉంది యూట్యూబ్ అండ్ వ్యూవర్షిప్ కూడా రావాలంటే కొంచెం కష్టపడాల్సి ఉండేది.
అవును,
కానీ ఇప్పుడు ఉన్నది గల్లీ గల్లీకి చిన్న చిన్న పిల్లలు కూడా యూట్యూబ్ పెట్టేసి చేస్తున్నారు. దీనికి ఎలా పోటీ ఇస్తున్నారు మీరు?
పోటీ ఏముంది?
ఇప్పుడు మీ వీడియోస్ అంటే అప్పట్లో ఏంటంటే కొంచెం
అవునవును, అది కూడా చూసిన నేను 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 నైంటీ ఎంఎల్ అని ఒక ఛానల్ పెట్టినా,
ఆ!
నైంటీ మిలియన్ ఛానల్ పెడితే వంద సబ్స్క్రైబర్స్ అయితే మస్తు టైం పట్టింది.
ఆ!
జస్ట్ ఈ ఫోక్ సాంగ్కి సంబంధించి V R Talkies logo without promo channel create channel కూడా క్రియేట్ చేయలేం ఇంకా నేను జస్ట్ లోగో పంపించిన అంతే.
okay. హ్మ్. ఓకే.
అందరూ ఛానల్ లింక్ పంపు లింక్ పంపు అన్నారు. అప్పటికప్పుడు వెళ్ళి ఛానల్ క్రియేట్ చేసి ఆ లింక్ పంపిస్తే without promo five hundred members subscribers అయ్యారు.
వావ్!
ప్రోమో పెట్టగానే థౌజండ్ ఎలిజిబుల్ అయిపోయింది.
హ్మ్.
సో అది చూసినాం, ఇది చూసినాం.
హ్మ్. ఓకే.
ఇక్కడ ఒకటి ఏంటంటన్నా, ఎవరు ఎవరికి పోటీ కారు ఇప్పుడున్న సిచ్యువేషన్లో.
హ్మ్.
కంటెంట్ ఎవడి కంటెంట్లో దమ్ము ఉంటే ఆ వీడియో పోతుంది.
హ్మ్.
చిన్న ఛానల్ పెద్ద ఛానల్ అనేది ఏం లేదు, ఎవరు చే ఎవరైనా చేసుకోవచ్చు.
హ్మ్.
యూట్యూబ్ ఒకటి ఏమంటుందంటే నీ దమ్ము ఉంటే నేను ఇస్తానికి రెడీ పైసలు అంతే.
<laughs> ఆ! నువ్వు ప్రూవ్ చేసుకో.
నీ నీ దగ్గర చేసే దమ్ము ఉండాలి. నేను ఎన్ని లక్షలైనా ఇస్తాను.
అవును.
ఇప్పుడు వచ్చిన వాళ్ళకి రావట్లేదా, కోట్లు వస్తున్నాయి.
అవును. యెస్.
ఎట్లా వస్తున్నాయి? Content hero. ఇక్కడ ఎవరు వాళ్ళ వీళ్ళకి ఏం చెప్తాం వాళ్ళకి ఏం చెప్తాం ఇవన్నీ ఏం లేదు.
హ్మ్.
ఎవరికి పోటీ చేయాల్సిన అవసరం లేదు. నువ్వు చేసే కంటెంట్ కరెక్ట్ చేసుకొని నీ డబ్బులు పెట్టిన డబ్బులు వస్తాడు చేసుకుంటే చాలు.
ఓకే. కానీ ఇప్పట్లో ఈ సోషల్ మీడియాలో కొంతమంది చూస్తే గనక డీసెంట్‌గా చేసేవాళ్ళున్నారు. కొంతమందికి వల్గర్‌గా అవి మరీ వితపీత విపరీతంగా చేస్తున్నారు. దాని మీద మీరేమంటారు? అంటే వల్గారిటీకి ఎంకరేజ్ చేస్తారనే ఉద్దేశంతో చేస్తుంటారా?
అన్నీ చూస్తాను నేను, చూడనాడు కూడా అన్నీ చూస్తాడు, అందరు చూస్తారు.
ఆ! చూపెట్టేటోడు ఉండంగా అన్ని చూడక ఏమైంది?
అందరు చూస్తారు, చూడండి వ్యూస్ ఎందుకు వస్తాయి? అది ఇప్పుడు వల్గారిటీ అంటే సాంగ్స్లలో కూడా ఫో మన ఈ సాంగ్స్లలో కూడా డబుల్ మీనింగ్ డైలాగ్స్ చాలా ఉంటాయి, లిరిక్స్.
అవును. అవును.
మరి చూడండి మిలియన్స్లలో ఎందుకు వచ్చినాయి వ్యూస్?
హ్మ్.
చూస్తారు, కాకపోతే మీదంగా we are పతిత్ అని ఉంటుంది.
ఆ!
మేము మేము ఏ మాకు అట్లాంటివి నచ్చదు అంటది, కానీ లోపల చేసేది అదే పని. ఇప్పుడు ఎంకరేజ్ చేస్తున్నాము అట్లా చేస్తున్నావు అంటే చూస్తున్నారు కాబట్టి చేస్తారు వాళ్ళు.
ఆ!
నువ్వు చూడకపోతే ఎందుకు చేస్తారు?
నిజంగా చూపెడుతున్నారు కాబట్టి చూస్తారు.
మద్యపాన నిషేధం అన్న మద్యం తాగడం ఆరోగ్యానికి హానికరం, సిగరెట్ మీద రాసినట్టు ఉంటుంది.
ఆ! ఆ!
ఏది డ్రంక్ అండ్ డ్రైవ్లో ఇట్లా తాగిన వాళ్ళని పట్టుకుంటారు. మొన్న ఒక ఆయన పట్టుకుంటే అన్నాడు, నువ్వు అమ్ముడు బంద్ చేయి, నేను తాగుడు బంద్ చేస్తాను అంతేగా.
ఆ! అదే. అంతే. నిజమే.
అది దొరకకపోతే నీకు వ్యూస్ రాలేదనుకో వాడే ఊరుకుంటాడు.
అవును.
వ్యూస్ వస్తున్నాయంటే చూస్తుంటేనే కదా వస్తున్నాయి, మరి ఎవరు చూస్తారు?
అవును. అదే.
మనమే కదా చూసేది.
హ్మ్.
మళ్ళీ మన ఎలిగేషన్ ఎందుకు చేయడం, దాన్ని అట్లా వదిలేసేయాలి.
హ్మ్. <laughs>
ఎవరి ఇష్టం వాళ్ళది. వాళ్ళు ఆల్రెడీ ఆ కంటెంట్ చేసేటోళ్ళని కామెంట్లలో వేసుకుంటూనే ఉంటారు, చూస్తారు.
చూస్తూనే ఉంటారు.
మరి అది కూడా ప్లస్ పాయింటే. ఒక కామెంట్ పది మందికి సజెస్ట్ చేస్తుంది, అది నెగిటివ్ పెట్టు పాజిటివ్ పెట్టు ఏదైనా పెట్టు, మరి అది కూడా ప్లస్ అవుతుంది కదా వాళ్ళకి.
అదే. అదే. అవును.
ఈ అంటే ఇక్కడ మనము ఎవరిని ఏం అనలేం, మనకు సంబంధం లేని విషయం అది.
హ్మ్. అదే.
మనది ఏందో మనం చేసుకుంటూ వెళ్ళిపోతూనే ఉండాలి అంతే.
హ్మ్. కామెంట్లు చదువుతారా మీరు?
చదువుతా కామెంట్లు చదువుతా, కామెంట్లకు లైకులు కొడతా, తిట్టినా లైక్ కొడతా, పొగిడినా లైక్ కొడతా, ఏదైనా లైక్ కొడతా.
హ్మ్.
మరీ వల్గర్గా మాట్లాడితే మళ్ళీ దాంట్లోనే
ఓహ్! ఇంత పెద్దదిస్తారా? ఓహ్!
అదే కామెంట్లో మళ్ళీ మళ్ళీ సపరేట్ ఎందుకు అయిపోయింది డిడాట్.
అచ్చచ్చ! అవునవును. Time waste. అవును.
అదో పెద్ద లొల్లి.
ఓకే. మళ్ళీ స్టిల్ విజయ్ చేసేటప్పుడు శ్రీదేవి డ్రామా కంపెనీ వాళ్ళు కూడా పిలవడం జరిగింది. అది పెద్ద షో అది అందరికీ.
అవును అవును.
అంటే ఇప్పట్లో ఫోక్ ఎలా అయిందంటే కొంచెం సక్సెస్ అవ్వగానే శ్రీదేవి డ్రామా కంపెనీ కంపల్సరీగా అనిపిస్తుంటారు. మీరు వెళ్ళినప్పుడు ఎలా ఫీల్ అయ్యారు శ్రీదేవి డ్రామా కంపెనీ?
నేను ఆల్రెడీ సిలిక సాంగ్ రిలీజ్ అయిన టూ ఇయర్స్కి వెళ్ళాను నేను.
Two years అంత టైం పట్టింది.
two ఇయర్స్కి వెళ్ళినా. టైం పట్టింది టైం పట్టింది వెయిట్ చేసిన మొత్తానికైతే ఆ టైం వచ్చింది, టూ ఇయర్స్కి వచ్చింది టైం.
ఓకే.
సిలక సాంగ్ కోసం పిలిచిరాలు. ఇంకా స్టేజ్ మీద, అంత పెద్ద స్టేజ్ మీద నువ్వు యూట్యూబ్లో రెండు వందల మిలియన్లు కొట్టినా వేస్ట్.
అవును,
అలాంటి స్టేజ్ మీద వెళ్ళి మనం నిల్చుంటే ఆ వైబ్ వేరుంటుంది అన్న,
పెద్ద ప్లాట్ఫామ్ కదా అది.
అది ఎక్స్ప్లెయిన్ చేయలేము. నేను రాసింది శ్రీదేవి సాంగ్ దానికోసమే రాసింది, అప్పటిదాకా పాట లేదు.
అచ్చా, ఓకే.
శ్రీదేవి సాంగ్ శ్రీదేవి మీద రాసి నేనేం చేసిన అంటే, మరి డ్రామా కంపెనీ మీద అయితే బాగుండు, దాని గురించి ఎందుకు, అమ్మాయి మీద రాస్తే యూనివర్సల్గా ఉంటుందిగా, ఇద్దరి వనుకు వస్తుంది అన్నట్టు రాసిన ఆ ఎపిసోడ్లో నే నాదే హైలైట్ అయింది, శ్రీదేవి సాంగ్ హైలైట్ అయింది.
అవును, అదే.
ఇంద్రజ గారు కూడా టూ టైమ్స్ పాడించారు ఆ సాంగ్, పాడించి బెస్ట్ కాంప్లిమెంట్ ఇచ్చారు ఒకటి.
ఓ
అంటే మీ మీ వాయిస్కి రిధమ్ అవసరం లేదు, అంత బాగుంది వాయిస్ అని చెప్పి, అది బెస్ట్ కాంప్లిమెంట్ నాకు.
వా, సూపర్.
అది త్రీ టైమ్స్ పోయాను ఇప్పటికి, త్రీ టైమ్స్ వెళ్ళినా.
త్రీ టైమ్స్ వెళ్ళారు. ఓకే. కానీ ఒక ఒక వైబ్రేషన్ ఉంటుంది అక్కడికి వెళ్ళగానే.
అది ఎప్పుడు వెళ్ళిన అది ఏంటంటే వెళ్ళిన ప్రతిసారి ఒక ఐదు ఐదారు సెకండ్లు ఇటు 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 షేక్ అవుతుంది నిజంగా.
అదే. అవునవును,
ఎవరికైనా అంతే అది. కొంతమంది నేను ఇట్లా పోతాను ఏముండదు ఆడ, ఖచ్చితంగా స్టేజ్ ఎక్కినాక అట్లీస్ట్ ఒక ఫైవ్ సెకండ్స్ అన్నా ఆ భయం ఉంటుంది.
అక్కడ పోయిందో ఫల్. అవును.
దాని తర్వాత మొత్తం జర ఏసీ గాళ్ళకు దానికి చల్ల పడుతుంది.
<laughs> ఇప్పుడు ప్రాజెక్ట్స్ ఏం ప్లాన్ చేసుకుంటున్నారు?
ఇప్పుడు సిలక టూ, సిలక ఇదేమో మేల్ వర్షన్ నేను పాడింది, ఫిమేల్ వర్షన్ ఉంది. ఫిమేల్ ఫిమేల్ వర్షన్ రాసిన ఆల్రెడీ, అది కూడా రిలీజ్ అయింది. అది దాంట్లో ఒకటి లిరిక్ బాగా వైరల్ అయింది.
ఓకే.
నల్లగున్నా కానీ నా బావ మంచోడు సిలకో నా రామ సిలక, నల్ల పూసలు వల్లి మెల్ల వేస్తున్నాడు సిలకో నా రామ సిలక అనేది లాస్ట్ ఈ లైన్. ఈ లైన్ చాలామంది అమ్మాయిలు చేశారు.
<laughs> ఇన్స్టా.
ఒక నలభై ఐదు వేల రీల్స్ ఉంటాయి ఇవన్నీ. సో ఇప్పుడు ఇది అంతా ఫిమేల్ది నడుస్తుంది కదా, సో మేల్ వర్షన్ పక్కన పెట్టి ప్రస్తుతానికి ఫిమేల్ సిలక టు డీజే చేస్తాం ఇప్పుడు. ఇప్పుడు అప్కమింగ్ అదే ప్రాజెక్టు.
ఓకే.
డివోషనల్లా వేరే నడుస్తుంది. ఇప్పుడు బోనాలు వస్తున్నాయి కదా, ఎల్లమ్మ సాంగ్స్.
ఓకే. అవును, ఇప్పుడు బోనాలు ఇప్పుడంతా.
లాస్ట్ టైం చేసింది ఉంది ఎల్లమ్మ సాంగ్, దాన్ని ఒకసారి మళ్ళీ రిపీట్ చేయాలి ఇక.
ఓకే. <laughs> మీ అన్ని రిపీటే.
రిపీట్ చేయాలి తప్పదు ఇక, మళ్ళీ తినాలి, మళ్ళీ తీసుకెళ్ళాలి కదా, తప్పదు ఇక, మన పనే అది.
ఓకే. ఓకే. స్టిల్ విజయ్ గారు యూట్యూబ్ మీద ఎంత సంపాదించుకున్నారు?
ఎంత సంపాదించుకునే వాళ్ళు ఎంత సంపాదించుకున్నది ఏం లేదన్న. ఒకటి ఉంటుంది చిన్న పేరు వస్తే పైసలు రావు, పైసలు వస్తే పేరు రాదు.
ఇంతే ఇక మీరు అర్థం చేసుకోండి.
హ్మ్.
అట్లా అని చెప్పేసి మనకు పేరు అడవులకు వచ్చిందా అంటే అట్లా కూడా లేదు. ఒకటి ఏంటంటే నాకు నాకు యాక్టింగ్ ఇష్టం, నా అంబిషన్ యాక్టర్ కావడం.
అదే. ఓకే. హ్మ్.
అసలు నేను లిరిక్ రైటర్ కాదు, సింగర్ కాదు, ఏది కాదు, ఇవన్నీ స్క్రీన్ వెనక ఉండి చేసేవి.
ఆ!
నేను స్క్రీన్లో కనపడాలి, నా అంబిషన్ అది.
హ్మ్. ఓకే. అచ్చా!
ఇప్పుడు నేను కనపడడానికి కూడా నేనే రాసుకుని నేనే పాడుకుంటున్నా, అది మీకు అర్థమైందా?
హ్మ్. అర్థమైంది. అర్థమైంది.
సో దీనికి సపోర్టింగ్ ఫ్రెండ్ ఇద్దరం కలిసి కంబైన్డ్గా డీల్ చేసుకొని దాన్ని చేస్తున్నా. ఇప్పుడు వచ్చిన ఇన్కమ్ కూడా అంతే, Fifty fifty sharing.
హ్మ్. Oh! Nice.
ఒక యాభై వేలు వస్తే మిగతా అన్ని భాగంగా ఏదైనా మిగిలింది అనుకో, ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఫిఫ్టీ పర్సెంట్ తనకి, ఫిఫ్టీ పర్సెంట్ నాకు, అంతే.
Oh!
ఇది ఇది డీల్, ఇందులో ఎట్లాంటి ఇది లేదు.
Nice. Nice. ఓకే. మళ్ళీ మూవీ ఆఫర్స్‌కి ఏం ట్రై చేస్తలేరా?
చేస్తున్నా చేసిన మొన్న లాస్ట్ టైం సర్కారు నౌకరి అని ఒక మూవీలో చేసిన.
ఓకే.
ఇప్పుడు వేరేది ఇంకోటి ఉంది, ఒక రెండు మూడు ఉన్నాయి లైన్లో.
హ్మ్. ఓకే.
ఇంకా అదేంటంటే నా అంతా తెలిసిన వాళ్ళు అన్నవాళ్ళు అన్నవాళ్ళు నీ పన్ను చేసుకుంటూ వెళ్ళిపో, టైం వచ్చినప్పుడు మేము పిలుస్తాం.
అచ్చచ్చ! హ్మ్. ఓకే.
ఎందుకంటే నేను ఎక్కడ ఆడిషన్లకు తిరిగింది లేదు, ఆఫీసులకు పోయింది లేదు, పోను కూడా నేను.
ఆ! ఓకే.
ఎందుకు అని అంటే ఆడిషన్లు అనేది కొంచెం అది వేరే ఫార్మాట్ అని తెలిసింది ఒకసారి నాకు, పబ్లిసిటీ స్టంట్ అని.
అదే. అచ్చచ్చ!
ఇంక మనము ఆడిషన్లో పోతే ఎట్లా పోవాలి, జర హైట్ పర్సనాలిటీ కట్అవుట్ ఉన్నోడు పోతే జర చూడగానే లుక్ ఉంటుంది.
ఆ! ఆ! అప్పుడు పిలుస్తారు.
మనం మనకు అవసరం లేదు అవన్నీ, ఏదో ఆర్టిస్ట్ అది ఏదన్నా కానీ క్యారెక్టర్.
ఆహా! హ్మ్.
సో అట్లా ఇప్పుడు నేను అనుకున్న ఏమేమైతే అనుకున్నా అవన్నీ సాంగ్స్ ద్వారా ఇట్లా చేసుకుంటూ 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 వస్తున్నా.
అవును.
ఇంకోటి త్వరలో ఒకటి ఎవరు ఊహించంది, ఎక్స్పెక్ట్ కూడా చేసి ఉండరు మీరు. నేను అది నేను చెప్పా ఇప్పుడు, ఎక్స్పెక్ట్ కూడా అది అది రిలీజ్ కాగానే మీకు పంపిస్తా, ఓహో దీన్ని ఇట్లా కూడా చేయొచ్చా అని షాక్ అవుతారు.
ఏం ఓకే. అచ్చా! ఓకే. ఓహ్! సూపర్. ఇంకా నాకు ఆ సస్పెన్స్ ఏందో మళ్ళీ ఎప్పుడు ఎన్ని రోజులకి తెలుస్తది? ఈ suspense?
Next month
Next మా నెక్స్ట్ మంత్ రెండు రోజులు అయితాయి. అంటే <laughs> నేను ఎప్పుడో అనుకున్నా ఇంకా టైం ఉందని. ఓకే. ఆల్ the best అన్న. ఇంకా స్టిల్ విజయ్ కాస్త ఇంకా స్టిల్లులు ఇచ్చే విజయ్ ఇంకా కావాలని కోరుకుంటున్నాను. Thank you. అప్పుడప్పుడు మీ సాంగ్‌లలో మాకు కూడా ఎక్కడైనా కోరస్ ఇచ్చి
షూర్ తప్పకుండా. అంటే పాడతారా మీరు?
పాడడం కాదు. పాడిన దానికి ఎక్స్‌ప్రెషన్స్ ఇస్తాం.
అచ్చా యాక్టింగ్, ఓకే షూర్ తప్పకుండా.
యాక్టింగ్ చేస్తాం. ఓకేనా? Thank you so much అన్న. ధన్యవాదాలు.